ఫిష్ పడింది. అది దగ్గర దగ్గర 1.5 kg ఉంది. మీకు చూడండి కనబడుతుంది కదా. సో ఫైనల్గా అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. అంటే హాయ్ ఎవ్రీవన్. సో ఈరోజు అయితే సండే, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు కూడా స్కూల్ ఉంది. స్కూల్లో వర్క్ చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. 3 o'clock దాటిపోయింది. ఇప్పుడు మేము దగ్గర దగ్గర 3:30 అవుతుంది. ప్రజెంట్ అయితే ఫిషింగ్కి వెళ్తున్నాం మా అన్నయ్య వాళ్ళు నేను. సో అందరం కలిసి కార్లో వచ్చినాం. ఇక్కడ కనబడుతుంది కదా కారు. సో జస్ట్ టైంపాస్కి ఇంకా చూడాలి. ఈరోజు అయితే లాస్ట్ వీక్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ మంచిగా చాలా పడ్డాయి, పెద్ద పెద్ద ఒక 3 kgs వరకు పడ్డాయి. సో మా వాళ్ళని తీసుకొని వచ్చిన. సో మా వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారట. సో ఈరోజు ఫుల్ ఎంజాయ్. ఇంకా చూద్దాం, ఇప్పుడు వెళ్తున్నాం ఇంకా లోపలికి. ఈరోజు అయితే చెక్ డ్యామ్లో వేస్తాం. ఎందుకంటే చెక్ డ్యామ్ కింద వేసిన లాస్ట్ టైము, బట్ ఆ రోజు ఒక 3-3.5 kgs fish అయితే పడినాయి, రవ్వు ఫిష్లు. సో ఈరోజు కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాం పట్టడానికి. సో చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే మేము హాలిడేస్కి విలేజ్కి వెళ్ళినప్పుడు మేము అందరం కలిసి అయితే ఇలా ఫిషింగ్కి వెళ్తాం. అప్పుడప్పుడు ఫిషింగ్ కానీ ఏదైనా ట్రిప్లు కానీ వేసుకుంటూ ఉంటాం. సో ఇదేంటంటే హైదరాబాద్ సిటీలో కూడా మేము ఇలా పాసిబుల్ అయింది. సో ఇక ఫిషింగ్ నాకు తెలిసిపోయింది కాబట్టి మా వాళ్ళు కూడా మ్యాక్సిమం ట్రై చేస్తారంట. సో అందుకే వాళ్ళు కూడా కొత్త కొత్త స్టిక్స్ అయితే తీసుకున్నారు, ఫిషింగ్ స్టిక్స్. ఇంకా అప్పుడప్పుడు టైంపాస్ అన్నట్టు మంచిగా ఎప్పుడైనా హాలిడే దొరికినప్పుడు మంచిగా చాలా ఎంజాయ్ ఉంటుంది. సో అందుకే మా వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. సో వాళ్ళతో పాటు ఈ రోజు నేనైతే ఫిషింగ్ చేస్తాను.
సో మేము వెళ్ళిన వెంటనే మా పక్కనే వేరే వాళ్ళు వేస్తున్నారు, ఫిషింగ్ చేస్తాను. వాళ్ళకు మేము వెళ్ళకముందే ఒక ఫిష్ అయితే పడింది. సో అది ఏంటంటే మార్పు అంటారు. సో దగ్గర దగ్గర 1.5-2 kgs ఉంది. సో చూడండి అది కూడా. సో జనరల్గా ఏంటంటే ఫిషింగ్ చేసేటప్పుడు మనం ఏదైనా స్నాక్స్ తీసుకెళ్ళాం అనుకోండి, మంచి టైంపాస్ అవుతుంది. సో మేమైతే జస్ట్ చిప్స్ ప్యాకెట్స్ అవి ఇవి తెచ్చుకున్నాం. సో మధ్య మధ్యలో తినడానికి మా అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిళ్ళు. సో జనరల్గా ఏంటంటే ఫిషింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం ఫిషింగ్ మీదనే ఉండాలి. సో మనం ఇలా కొంచెం అటు ఇటు కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గినా కూడా ఫిష్ పడదు. సో అందుకే ఫుల్ కాన్సన్ట్రేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో చాలాసేపు ట్రై చేసినాం. అంటే దగ్గర దగ్గర మేము 3:30కి అట్లా వెళ్ళినామని చెప్పినా కదా, 3:30 to 5, 5:30 అవుతా ఉంది. చూస్తూ ఉన్నాం. ఇక లాస్ట్ ఇంకా వెళ్ళే టైంలోనైతే ఒకటి ఫిష్ పడింది. అది దగ్గర దగ్గర 1.5 kg ఉంది. మీకు చూడండి కనబడుతుంది కదా. సో ఇదైతే మేము వెళ్ళే ముందే ఇంకా దగ్గర దగ్గర 5:45 అవుతుంది. ఆ టైంలోనైతే ఫిష్ పడింది. సో ఫైనల్గా అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. సో హ్యాపీగా జస్ట్ ఎంజాయ్ చేయడానికి కదా మనం వెళ్ళేది కాబట్టి. సో ఫుల్గా ఎంజాయ్ చేసినాం మేమైతే. So thank you everyone. So ఎవరైనా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.